శ్రీ గురుభ్యో నమః. గణాధ్యక్షాయ నమః. ఇంకో చిన్న అప్డేట్ అండి. జనరల్గా ఏంటంటే సాధన చేస్తున్నప్పుడు, పూజ చేస్తున్నప్పుడు, పురాణాలు చదువుతున్నప్పుడు ఒక చిన్న చిన్న అప్డేట్స్ ఒకటి స్ఫురణకు వస్తున్నాయి. గురువు గారు అందించినట్టుగా అది అందరితో షేర్ చేసుకుందాం అని ఒక ఉద్దేశము. ఇవాళ రేపు ఏమవుతుందంటే ప్రతి ఒక్కళ్ళు కాషాయం ధరిస్తున్నారు, ఆరెంజ్ కలర్ బట్టలు వేసుకుంటున్నారు. మనమేమో కళ్ళు మూసుకొని హాయిగా వాళ్ళకి పాదాభివందనాలు చేస్తున్నాం. మంచిదే, సాధనలో ఉన్న వాళ్ళకి, భగవత్ సేవకులకు లేదంటే భక్తులకు పాదాభివందనం చేయడం వల్ల వచ్చే నష్టమేమీ లేదు, చెయ్యండి పర్లేదు. కాకపోతే కాషాయం ధరించాలి అనే దానికి ఒక రూల్ ఉంది. సన్యాసాశ్రమం అది ఎటు నుంచి వస్తుంది, ధర్మపరంగా ఏది సన్యాసాశ్రమం, దేన్ని మనం యాక్సెప్ట్ చేయాలి, అంతేగాని ప్రతీది ఎదురుకొచ్చిందల్లా యాక్సెప్ట్ చేసుకుంటూ పోతూ ఉంటే అంతా మాయే, ప్రపంచం అంతా కూడా మాయలో నడుస్తుంది. మనం ఆ మాయలో పడకుండా మనకు గురువుగారు శంకర భగవత్పాదుల వారు మనకు క్లియర్గా అన్నీ మెన్షన్ చేస్తున్నారు ఏంటి అని. చాలామంది చూస్తున్నాం ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్షలో కానీ నల్లబట్టలు అంటే ఆరెంజ్ వేసుకుంటున్నారు. హనుమంతుల వారికి క్లియర్గా రాసింది ఆయన తెల్లని వస్త్రాలు ధరిస్తారు అని, ఆరెంజ్ వేసుకుంటున్నారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు, ఎవరు అందిస్తున్నారో ఏంటో. ఇలా ఏదో చేశామంటే చేసామనకుండా మనకంటూ ఒక క్లియర్గా క్లారిటీగా శంకర భగవత్పాదుల వారు 4 పీఠాలు పెట్టి ఉత్తరాన దక్షిణాన మళ్ళీ తూర్పున పడమరన పెట్టి మళ్ళీ దానికి ప్రచారం చేసే సభలు పెట్టి వాటి యొక్క సంస్థల్ని పెట్టి మళ్ళీ గురువుల్ని పెట్టి ప్రచారం చేయిస్తున్నారు. దీనిలో మళ్ళీ కన్ఫ్యూజన్ లేకుండా మనం స్తోత్రాలు పట్టుకున్న శంకరాచార్యుల వారివి దైవం పట్ల మళ్ళీ ఇన్ని దేవతామూర్తులు అంతా ఒకటే ఒకటే ఇన్నిగా కనబడుతుంది అనే విధంగా మనం సాధన ముందుకు చెప్పుకుంటూ వెళ్తే మంచిదని. దీనిలో ఏంటంటే ఇవాళ రేపు చూస్తున్నాం కదా, బయట లోకంలో ఓ రకమైన పోకడ ఏంటంటే ఆరెంజ్ కలర్ బట్టలు వేసుకున్నారంటే ఏదో పెద్ద గురువుగారు వచ్చేసారని అనుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో జీవన విధానం ఎలా ఉందో చూడండి, బయటకు వచ్చినప్పుడు ఏ బట్టలు వేసుకుంటున్నారో మనకు తెలియదు. సరే, దీనిలో ఇంకోటి ఏంటి, చేతులు ఎత్తేసేసి ఏదో నామాలు చెప్పేస్తే అన్నీ అయిపోతాయని కాదండి. ఏదో సిక్క పెట్టేసో, ఆరెంజ్ కలర్ బట్టలు వేసో, లేదంటే తెల్ల బట్టలు వేసేసుకోనో, సిక్క పెట్టేసేసి తులసిమాలలు వేసేసుకోనో, రుద్రాక్షలు వేసేసుకోనో ఇలాగ జరగదండి. పద్ధతి ఒకటి ఉంది, ధర్మం. దాన్ని మనం గురువుల ద్వారా లేదంటే పురాణాలు పట్టుకొని ఎంతోమంది గురువుగారు బయలుదేరారు మనకి ధర్మ ప్రచారం చేయడం కోసం. చాగంటి వారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, లేదంటే గరికపాటి వారు, మళ్ళీ నందూరి వారు, ఇలా గురువులు చెప్పిన దాన్ని బట్టి మనం నోట్ చేసుకొని వెళ్తే మనం ఈ మాయలో పడకుండా సేఫ్గా సనాతన ధర్మాన్ని కాపాడుకోగలుగుతాం. లేదంటే దీనిలో ఏమవుతుందంటే అన్ని పడవలు గమ్యానికి చేరవు, సముద్రంలో అన్ని పడవలు గమ్యానికి చేరవు. శంకర భగవత్పాదులు చెప్పిన సనాతన ధర్మం ఇది అంతకుముందు కూడా చూసున్నాం.
ఆ శంకర విజయాలు అనే దానిలో కూడా తెలుసుకొని ఉన్నాం. అన్ని పడవలు గమ్యానికి చేరవు. సో మనం శంకరాచార్య స్వామి వారు గురువుగా ఉండి నడిపే పడవనే ఎక్కి మనం మన ధర్మాన్ని కాపాడుకుంటూ మోక్షం అనే మార్గానికి మనం, లేదంటే మన గోల్ మోక్షం అనుకుంటే ఆ యొక్క మోక్షానికి చేరడానికి ప్రయత్నిద్దాం. శుభం.